హాయ్ హలో నమస్తే, నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. లాంగ్ ఫ్రాక్ ఎలా ఉంది ఏంటి అనుకుంటారా? మీ ఇంట్లో సిల్క్ శారీస్ ఉన్నాయా? అయితే మా దగ్గరికి వచ్చేసండి. ఏంటని చెప్పండి కనుక సిల్క్ శారీస్ వచ్చి అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టుకోవచ్చు. అదే చిన్న బార్డర్ వచ్చిన దాంతో ఫిల్స్ ఫ్రాక్ అయినా రెడీ చేసుకోవచ్చు. ఏం చెప్తాడు చూపించడం అనుకుంటున్నారు, చూపించేస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు. చూడండి ఎంత బాగున్నాయో అంబ్రెల్లా ఫ్రాక్ అండి. చూడండి దగ్గర తీసుకొస్తాను. అదే లెవెల్లో మనకు కావాల్సిన నెక్ అయితే పెట్టుకోవచ్చు. ఇలా క్యాలప్స్ లాగా పెట్టుకొని డ్రెస్ అయితే కనుక స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అదే లెవెల్లో బొట్టు చేతులు, చిన్న బొట్టు చేతులు ఫుల్ గేర్గా పెట్టాం మనం అయితే. కస్టమర్కి కావాల్సినట్టు అంబ్రెల్లా ఫ్రాక్ అండి. ఈ అంబ్రెల్లా ఫ్రాక్లో ఏముందంటే స్టమక్ ఎత్తుగా కనబడకుండా ఇలా వచ్చేసి స్మూత్గా కనబడుద్దండి. షేప్స్ చూడండి ఎంత బాగా వస్తాయి ఇక్కడ. ఈ లాంగ్ ఫ్రాక్ అయితే ఎలా ఉంది చూడండి. గేర్ ఉన్నదంతా పెట్టేశాను. మీ కెమెరాకి వచ్చేసి దగ్గరగా చూపిస్తున్నాను. అదే లెవెల్లో దగ్గర నెక్ చూడండి, నెక్ డీప్ అవ్వదు. అదే లెవెల్లో మనకు కావాల్సిన ప్రెజెంట్ లుక్ అయితే పెట్టుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ లుకింగ్ ఉంటాయి. నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కదా షేర్ చేసేయండి, గంట ఉంటుంది గట్టిగా కొట్టేసేయండి. నేను మీ శేఖర్, thank you.